ఫైనల్లీ పచ్చడ పని అయితే అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి. అవి ఏంటంటే కారపొడి, పసుపు అండ్ మన సంవత్సరానికి సరిపడా చింతపండు ఇవన్నీ తీసుకున్నాము. అవన్నీ వచ్చేసి మనము ఎక్కడ పడితే అక్కడ పెడితే మన నీడ అనేది ఆరి అవి ఖరాబ్ అవుతాయి అంట. సో అందుకోసమని ఎక్కడ పెట్టాలో అర్థం కాక లాస్ట్కి అయితే దేవుని రూమ్లో సెట్ చేసినాము. అది ఒక అటకైతే సెల్ఫ్ మీద నుంచి రెడీ చేసిన. నేను దానికోసం ప్రిపేర్ చేస్తున్నా, ఒక్కదాన్నే కాబట్టి ఇటు వీడియో తీసుకుంటూ అటు రెడీ చేస్తున్నా అటక కోసము. ఇవి ఎక్కువ మనము నీసు అవి ఇవి వండుకున్నప్పుడు అన్నీ మళ్ళీ ఫాస్టింగ్ టైంలో ముట్టుకోవడం అంటే చాలా కష్టం కదా. అందుకోసమని దేని దానికి చదురుకుంటే ఫాస్టింగ్ టైంలోకి కూడా మనకు యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి అని మేము అట్లా రెడీ చేసుకొని పెట్టుకున్నాం అన్నట్టు. మనకు కావాల్సినంత మనము నాన్ వెజ్ వండుకున్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు తీసుకొని తర్వాత మిగతాదంతా మనము స్టోర్ చేసి పెట్టుకుంటే మంచిగా ఉన్న రోజులలో అంటే ఫాస్టింగ్ టైంలలో కూడా మనకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అని మేము ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాం అన్నట్టు. చింతపండు, పసుపు, కారపొడి మాత్రము దేవుని రూమ్లో పెట్టేసినాము. ఇక మామిడికాయ పచ్చడి జాడీలు అని అంటే ఇంకో రూమ్లో సెట్ చేసి పెట్టుకున్నాము. ఇక ఆ రూమ్లో మాత్రం ఎవరు వెళ్ళరు కాబట్టి అక్కడ సెట్ చేసి పెట్టుకున్నాము. ఇవి మాత్రం అవసరమయ్యేటప్పుడు కొంచెం కొద్దిగా తీసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి అని ఇట్లా పెట్టుకున్నాము. ఫైనల్లీ అయితే అటక పెట్టేసి అటక మీద ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. సంవత్సరానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, చింతపండు, మసాలాలు ఇవైతే మనం రెడీ చేసుకోవాలి కదా. ఎందుకంటే వానాకాలంలో ఇవన్నీ మనం చేయలేము. అందుకోసమని ఎండాకాలంలో ఉల్లారబెట్టి గిరిని పట్టించుకొని చేసుకోవాలి. ఫైనల్లీ పచ్చడి అయితే పెట్టేసినాము. ఇక పచ్చడికి కావాల్సిన అన్ని తాలింపులు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత లాస్ట్ టైంలో గమాలలో కొంచెం అన్నం వేసుకొని తింటున్నాము. అదైతే మస్తు అనిపిస్తుంది మాకు. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి.